ప్రతి శనివారం ఉదయం తిరుపతి పురవీధుల్లో గోవిందనామాలు మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకు సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవిందనామాలు ధరించి స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటారు. అక్కడి నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తారు. నగర సంకీర్తన అనంతరం గోవిందరాజస్వామి సన్నిధి వీధిలో నగర సంకీర్తన మండలి సభ్యులు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగాసనాలు చేశారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకటిన్నర సంవత్సరంగా నగర సంకీర్తన మండలిలో చేస్తూ వస్తున్నాను. నాలుగు మాదావీల్లో తిరుగుతున్నాను. ప్రతి శనివారం నాలుగు నలభై ఐదుకి స్టార్ట్ అవుతుంది. ఏడు గంటలకి కంప్లీట్ చేసుకొని చాలా నాలుగు మాదావీడుల్లో తిరిగి భజన చేసుకుంటూ మన తిరుపతిలో గోవిందస్వామి టెంపుల్ దగ్గర జరుగుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది నగర సంకీర్తన జరగడం వల్ల?
చాలా చాలా ఆహ్లాదకరంగా, బాడీకి చాలా ఉపయోగకరంగా నాట్యాలు వేసుకుంటూ, పాటలు పాడుకుంటూ, చిత్తూరు నాలుగు మాదావీడులో తిరుగుతూ మళ్ళీ గోవిందస్వామి టెంపుల్ దగ్గర వచ్చి దాన్ని క్లియర్ చేసుకొని చేసుకుంటూ సంతోషంగా ఉంది.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల పుణ్యక్షేత్రం పాదాల చెంత మన తిరుపతి గోవిందరాజ స్వామి గుడి దగ్గర తిరుమాడ వీధుల్లో ప్రతి శనివారం ఉదయాన్నే ఐదు గంటలకు భక్తాదులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ నగర సంకీర్తన కార్యక్రమం గొప్పగా తలంచడం జరిగింది. ఇది రెండు ఏడాదులు అవుతున్నది. ఇరవై మందితో ప్రారంభించినటువంటి ఈ నగర సంకీర్తన ఈరోజు వంద మంది పైగా భక్తులందరూ విచ్చేస్తున్నారు. ఇలాగే ఇంకా చాలా మంది ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ భక్తి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని మాకు ఈ కార్యక్రమాన్ని మా రాయలసీమ రంగస్థల చైర్మన్ అయినటువంటి గుండాల గోపినాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఈ వచ్చినటువంటి భక్తులందరికీ ఈ కలియుగ వైకుంఠ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి కోరిన వరములిచ్చి చల్లగా చూడాలని మా భజన బృందం తరపున కోరి ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేశాయ. ఈ భజన సాంప్రదాయాన్ని ఇక్కడ ప్రారంభించి చాలా సంవత్సరం పైన అవుతోంది. నేను చాలా కాలంగా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు అవకాశం కలిగింది. ఈ భజనలో మనకు నవవిధ భక్తి మార్గాల్లో భజన ఒక సాంప్రదాయము. మనము నగర సంకీర్తనం చేయడం చాలా మన సాంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో ఒక భాగము. ఇది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇంకా పాతకాలంలో తీసుకుంటే ఉంచెవృత్తి అనే త్యాగరాజ స్వామి వారు, ఇట్లాగా చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఉంచెవృత్తి, ఈ నగర సంకీర్తనం చేసి ముక్తి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రిటైర్ అయిన వాళ్ళు చాలామంది కూడా వాకింగ్, మార్నింగ్ వాక్ ఇట్లా అని చేస్తుంటారు. అలా కాకుండా పుణ్యము పురుషార్థము అని ఈ నగర సంకీర్తన లాంటి వాటిలో పాల్గొని నడక సాగించడము, దాని ప్రకారం లయ లయబద్ధంగా పాడడము, ఇటువంటివి చేయడం కూడా వాళ్ళు చేస్తే మిగిలిన వాళ్ళు యువత కూడా దాని వైపు మొగ్గు చూపి ఇటువంటి పుణ్యకార్యాల్లో సనాతన ధర్మంలో భాగస్వాములు అవుతారు. కాబట్టి అంతేకాకుండా ఈరోజు యోగా దినం, అంత అంతర్రాష్ట్రీయ యోగా దినం కాబట్టి దీంట్లో ఈ నడక, దాంతోపాటు చిన్న చిన్న ఆసనాలు మనకు దైనందిన కార్యక్రమాల్లో మనము యోగా చేయడం కానీ ఇటువంటివి చాలా మంచి వ్యాయామం సంబంధించినవి. దాంట్లో పాటు యోగము అంటే ఆ సంగీతం కావచ్చు, నృత్యం కావచ్చు, వేటిలో అయినా ఒక యోగం అనేది ఉంది. సో.
నమో వెంకటేశాయ. ప్రతి శనివారము గోవిందరాజ స్వామి గుడి దగ్గరికి భజనకు వస్తుంటాము. నాలుగు మాడల వీధుల్లో తిరిగి గోవిందనామాలు పలుకుతుంటాము. అందరూ కూడా వచ్చి భజన బృందంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.